SAIBABA online editing ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను మీ సాయిబాబా. మీరు చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. ఈరోజు టాపిక్ గృహజ్యోతి. గృహజ్యోతి అంటే ఏంటి, ఎన్ని యూనిట్ ఎన్ని యూనిట్ల వరకు వాడితే ఈ ఉచిత విద్యుత్ వర్తిస్తుంది, డాక్యుమెంట్స్ అంటే ఏంటి, ఏ పత్రాలు కావాలి, ఈ వీడియోలో చూద్దాం. telangana రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే వాడతారో వారికి ఉచిత విద్యుత్ అందించాలని రెడీ అయ్యింది. అయితే ఈ పథకం మనకు వర్తించాలంటే మన దగ్గర ఏమేం కావాలి? అయితే ఈ పథకం మనకు కావాలనంటే తెల్ల రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, మొబైల్ నంబర్. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఈ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకము వర్తిస్తుంది. అయితే ఈ గృహజ్యోతి పథకానికి ఆధార్ కార్డు కూడా తప్పకుండా కావాలి. ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ గృహజ్యోతి పథకానికి అర్హులు. అయితే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖకు telangana రాష్ట్ర ప్రజలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ విద్యుత్ శాఖ వారు మీ ఇంటికి వచ్చి మీ యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, మీ యొక్క ఫోన్ నంబర్, మీ యొక్క కరెంటు బిల్లు యూఎస్సి నెంబర్ ఉంటుంది చూడండి, ఆ నెంబర్కు లింక్ చేస్తారన్నట్టు. మీకు కరెంటు బిల్లు కొట్టడానికి వచ్చిన వారు కానీ, లేదంటే మీ లైన్ మెన్ కానీ మీ ఇంటికి వచ్చి మీ రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, మీ యొక్క తోకచిట్టి కరెంటు బిల్లు ఉంటుంది చూడండి, వాటిని అనుసంధానం చేస్తారు. అనుసంధానంకు సహకరించి ప్రభుత్వ పథకం గృహజ్యోతి ద్వారా లబ్ధి పొందాలని telangana రాష్ట్ర విద్యుత్ శాఖ విజ్ఞప్తి చేయడమైనది. నేను మన నెక్స్ట్ వీడియోలో వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్స్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ నాతోని డైరెక్ట్ చాట్ చేయాలనుకుంటే మీరు టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. Thank you friends.